Hi friends, welcome back to our channel. So నిన్న గేదెల దగ్గర పాక వేసాం కదా, సో అది చూపిస్తాను. ఇదిగోండి, నిన్న పాక వేసేసరికి చాలా పొద్దుపోయిందండి, అందుకే మీకు చూపించలేదన్నమాట. సో ఇదిగోండి, ఈ విధంగా అయితే వేసామన్నమాట. మంచిగా ఉంది నీట్గా. సో అవి అవి ఇటు సైడ్ ఉండే మొద్దులు ఇటు సైడ్ ఉండే అనమాట, అటు సైడ్కి అయితే వేసేసాము. ఇటు సైడు కోళ్ళు కప్పేయడానికి అన్నట్టు కొంచెం ఫ్రీగా ఉందన్నమాట. సో గేదెలు కట్టేసినా ఏం కట్టేసినా సో ఇటైతే ఖాళీ ఉంటుంది. ఇటు దూడల్ని కట్టేసినా ఇటు పెద్ద వాటిని కట్టేసినా ఫ్రీగా ఉంటుంది అనమాట. అందుకనేసి ఈ విధంగా అయితే కట్టాము, కట్టించామన్నమాట. సో మొత్తం అయితే అయిపోయింది. సో ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ కూడా కర్రలు తవ్వి ఇలా పొడుగ్గా కర్రలు తవ్వి పెట్టి పైన పరదా కప్పుదామనేసి ఉన్నామన్నమాట. వర్షాకాలము ఒకవేళ ఇవి ఈనితే కనుక ఇబ్బంది లేకోకుండా ఉండడానికి దూడల్ని ఇక్కడ కట్టేసిన, పాలు తీసేటప్పుడు వాటిని ఇక్కడ కట్టేసిన, వర్షం పడేటప్పుడు కూడా సో మంచిగా ఒకవేళ వర్షం పడ్డా కూడా ఈజీగా పాలు తీయవచ్చు అన్నట్టు, తడవకోకుండా అది పెట్టి ఒక పరదా లాంటిది అయితే పెడదాం అన్నట్టు చూస్తున్నాం అన్నమాట. సో నన్ను చూసి అయ్యి నన్ను చూసి లేచి అరుస్తున్నాయి అన్నమాట, ఎప్పుడు వదులుతుందా అన్నట్టు. సో ఇవాళ గేదెలు అయితే మేపాలి. ట్రాక్టర్ అయితే దున్నడానికి వెళ్ళింది, ఆ డ్రైవర్కి ఫుడ్ అవన్నీ తీసుకొని వెళ్ళాలన్నమాట. సో అమ్మ వాళ్ళు అయితే వంద రోజుల పనికి వెళ్ళారనమాట. ఇవాళ లాస్ట్ వంద రోజుల పని. సో ఇవాళ దున్ని దున్నిచ్చి విత్తనాలు వేద్దామని చూస్తున్నాం. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే పాక వేయడం అనేది కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా వేరే అయితే ఏమీ లేవు. ఇక్కడ పని ప్రజెంట్ పని అయితే అయిపోయిందనమాట. కంచెకి పరదలు ఒక్కటే కట్టాలి. సో టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. Nine thirty, ten, ten thirty, ఈ టెన్ థర్టీ లోపు అయితే వీటిని వదలాలన్నమాట మేపడానికి. సో ఈ దారి నుండి ఎప్పటికీ వదిలేదు కదా, ఈ వదలము, ఇంటి ముందు నుండే వదులుతాం. ఎందుకంటే అందరూ విత్తనాలు వేసేసారు, మళ్ళీ తొక్కితే వాళ్ళు తిడతారు అనమాట, అందుకనేసి. సో ఇది ఈరోజు వీడియో అయితే. సో వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.